నమస్కారం, Pratidhwani కి స్వాగతం. రాష్ట్ర జీవనాడి పోలవరానికి మంచి రోజులు వచ్చినట్లేనా? వాయిదాల మీద వాయిదాలతో గడువులు దాటిపోతున్న ప్రాజెక్టును ఎట్టి పరిస్థితుల్లో రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ కల్లా పూర్తి చేస్తామంటున్నారు సీఎం చంద్రబాబు. తెలుగుదేశం గత ప్రభుత్వంలోనే ప్రతి సోమవారాన్ని పోలవారంగా చేసుకుని పనుల్ని పరుగులు పెట్టించిన ఆయన అదే స్ఫూర్తితో గడువులోగా లక్ష్యం చేరుకుంటామని స్పష్టం చేశారు. పోలవరం ప్రాజెక్టు క్షేత్రస్థాయి సందర్శన అనంతరం ఆయన ఈ ప్రకటన చేశారు. ప్రాజెక్టు పూర్తి షెడ్యూల్ కూడా విడుదల చేశారు. మరి చెప్పిన సమయంలోపు పోలవరం పూర్తి చేయటానికున్న అవకాశాలేంటి? ఆ క్రమంలో దాటాల్సిన సవాళ్లేంటి? ఇదే అంశంపై నేటి Pratidhwani. ఇక చర్చలో పాల్గొంటున్న వారు మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారు, రాష్ట్ర వ్యవసాయ కమిషన్ చైర్మన్, టి లక్ష్మీనారాయణ గారు, AP సమగ్రాభివృద్ధి అధ్యయన వేదిక కన్వీనర్. శ్రీనివాసరెడ్డి గారు, రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ కల్లా పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తామని కొత్త గడువును ప్రకటించారు సీఎం చంద్రబాబు. ఈసారైనా చెప్పిన సమయంలో ఆయన ప్రాజెక్టు పూర్తవుతుందని ఆశించవచ్చంటారా?
రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికల్లా కూడా పోలవరాన్ని జాతికి అంకితం చేయటం జరుగుతుంది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారో దాని ప్రకారం ఆ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అన్ని లెవెల్స్, ఏ లెవెల్కి ఆ లెవెల్, ఏ స్టెప్కి ఆ స్టెప్ నడుచుకుంటూ వచ్చింది. గవర్నమెంట్ మారటం వల్ల, ఒక బాధ్యత లేని ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడటం వల్ల విధ్వంసక ప్రభుత్వం పోలవరాన్ని నాశనం చేసి పెట్టింది. కనీసం ఉన్న స్టేజ్లో ఉన్నది ఉన్నట్లు ఉండినా కూడా ఈరోజు దాన్ని మరింత త్వరితగతిన పూర్తి చేసుకునే దానికి అవకాశం ఉండుండేది. అలా కాకుండా ఉన్న ప్రాజెక్ట్ అంటే అప్పటి వరకు నిర్మాణం జరిగినటువంటి ప్రాజెక్టును కూడా కొంత దెబ్బతినే విధంగా వినాశనకర చర్యలు జరిగున్నటువంటి దాని కారణంగా ఈరోజు అక్టోబరు రెండు వేల ఇరవై ఆరు నాటికి, అంటే ఈరోజు డిసెంబర్ పదిహారు పదహారు రెండు వేల ఇరవై నాలుగు, అంటే ఇంకా కరెక్ట్గా ఇరవై రెండు మాసాల కాలం ఉంది. ఇరవై రెండు మాసాల కాలానికి ప్రాజెక్ట్ని పూర్తి చేసి జాతికి అంకితం చెయ్యాలి అనేటువంటి ఒక ఆలోచన ఈరోజు మా ప్రభుత్వం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నారు, దాన్ని ప్రకటించారు. దానికి టైం షెడ్యూల్ కూడా విడుదల చేయటం జరిగింది. ఏ సమయంలో ఏది కావాలి, ఎలా అనేటువంటి అంశం అంతమంది నిపుణులతోటి, అన్ని రంగాల్లో ఉన్నటువంటి నిపుణులందరితోటి కూడా అది ఒకటికి రెండు సార్లు కూలంకషంగా చర్చించిన తర్వాత పోలవరం ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యతని, పోలవరం యొక్క నిర్ నిర్మాణం యొక్క ఆ అవసరాన్ని సమగ్రంగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తిగా చంద్రబాబు నాయుడు గారు అందరితోటి చర్చించిన మీదట, దానికి ఉన్నటువంటి సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలించిన మీదట కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారాన్ని దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా అక్టోబరు రెండు వేల ఇరవై ఆరు నాటికి, అంటే రాబోయే ఇరవై రెండు మాసాల కాలంలో ప్రాజెక్టును పూర్తి చేసే దానికోసం సమగ్రమైన ప్రణాళిక తయారు చేసుకోవడం జరిగింది. ఆ విధంగా ఏ ఏ కాలంలో ఏ పనులు పూర్తి చేయాలి, ఏ విధంగా దాన్ని ఆ ఇరవై రెండు మాసాలకి కంప్లీట్ చేయాలి అనేటువంటి సంపూర్ణమైనటువంటి అవగాహనతోటే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఈ ప్రకటన చేయడం జరిగింది. అందువల్ల ఖచ్చితంగా మేము చెప్తుంది ఏంటంటే ఈ ఇది చాలా ప్రాధాన్యతతో కూడుకున్నటువంటి ప్రాజెక్టు.
ఓకే శ్రీనివాస్ రెడ్డి గారు. లక్ష్మీనారాయణ గారు, పోలవరం ప్రాజెక్టుని ఆరంభం నుంచి మీరు చూస్తున్నారు కదా, దశాబ్దాల కల మరో రెండేళ్లలో నెరవేరుతుందనే ఆశలు మీకు కలుగుతున్నాయా?
పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు దశాబ్దాల కల. తెలుగు ప్రజలు ఈ ప్రాజెక్టు పైన కొండంత ఆశ పెట్టుకున్నారు. పంతొమ్మిది వందల నలభై రెండు నాటి నుంచి కూడా పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుందని కలలుగంటూనే ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై నాటికి గోదావరి నదీ జలాల వివాద ట్రిబ్యునల్ పోలవరాన్ని ఆమోదించి కేంద్ర జల సంఘానికి ఈ ప్రాజెక్టును ఆమోదించాలని సిఫార్సు చేసి ఆనాడు అంజయ్య గారి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు శంకుస్థాపన కూడా చేశారు. కానీ అది అడుగు ముందుకు పడలేదు. రెండు వేల రెండు వేల నాలుగు ఐదు ఆర్థిక సంవత్సరం నుంచి నిర్మాణం ప్రారంభమైంది. అన్ని అనుమతులు రెండు వేల తొమ్మిది నాటికి వచ్చాయి. రెండు వేల పద్నాలుగు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించబడిన తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి ఈ ప్రాజెక్టు పైన విశ్వాసం ఏర్పడింది. పోలవరం ప్రాజెక్టు కల సాకారమైతే ఇది ఉత్తరాంధ్ర మొదలుకొని రాయలసీమ వరకు నీటి అవసరాలను తీర్చడానికి ఎంతో దోహదపడుతుందని కలలుగంటూనే ఉన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నటువంటి నేపథ్యంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావడం, ఆ ప్రాజెక్టులో సంక్షోభం ఏర్పడింది. భవిష్యత్తు పట్ల ప్రజలకి విశ్వాసం సన్నగిల్లింది. కారణం రివర్స్ టెండర్లని, లేకపోతే కాంట్రాక్ట్ సంస్థలను మార్చడం, అవినీతి ఆరోపణలు చేసి విచారణలు అనడం, రకరకాల కారణాలతో అది జాప్యం జరిగిపోయింది. దానికి అనేక సమస్యలు కూడా సృష్టించి వెళ్ళిపోయాడు.
ప్రాజెక్టు నిర్మాణాన్ని రెండు దశలుగా విడగొట్టి కేంద్ర ప్రభుత్వానికి నిధుల కోసం అర్థించాడు. నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్లు ఎత్తులో ఒకటి కాంటూరు, రెండవది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల ఎత్తుతో రెండవ కాంటూరు. ఈ రెండు దశల్లో నిర్మాణం చేపడతాము, నిధులు ఇవ్వమని కేంద్ర ప్రభుత్వాన్ని అడిగారు. అది ఒక పెద్ద సమస్యను జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించిపోయారు. ఆ చిక్కుముడిని ఈనాడు విడగొట్టాల్సినటువంటి, దాన్ని పరిష్కరించాల్సిన బాధ్యత కూడా నేటి ప్రభుత్వం పైన ఉన్నది. ప్రాజెక్టు నిర్మాణాన్ని వేగంగా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం కొనసాగిస్తుందని ప్రజలు ఆశిస్తా ఉన్నారు.
ఓకే లక్ష్మీనారాయణ గారు. శ్రీనివాసరెడ్డి గారు, దెబ్బతిన్న ఎగువ దిగువ కాఫర్ డ్యాంలు, కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ఇలాంటి సవాళ్లు ఇదంత తేలికైన పని కాదు. ఆ విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏ కాలంలో అయితే పోలవరం నిర్మాణం కోసం వేగంగా పనులు జరిగినాయో, అంటే రెండు వేల పద్నాలుగులో అనుమతులు వచ్చినప్పటికీ కూడా దాన్ని రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి వరకు లేకుంటే మార్చి వరకు జరిగినటువంటి పనులే జరిగినాయి. ఈ నాలుగు సంవత్సరాల ఒక నాలుగు సంవత్సరాల కాలం పాటు ఈ ప్రాజెక్టు పనులు నడిచినాయి. ఆ కాలంలోనే తెలుగుదేశం పార్టీ అధికారంలో రాష్ట్రంలో ఉండి కూటమి ప్రభుత్వం ఉన్నప్పుడు డెబ్బై రెండు శాతం పైగా పనుల్ని పూర్తి చేయటం జరిగింది. ఇక్కడ మీరు ఇక్కడ గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ డెబ్బై రెండు శాతం పనులు పూర్తి చేయడంతో పాటు అనునిత్యం కూడా దానిపైన ఒక డేగ కన్ను పెట్టి ఆ ప్రాజెక్టు యొక్క సంరక్షణ అయితేనేమి, ఆ ప్రాజెక్టు వేగంగా పూర్తయ్యేటువంటి క్రమంలో ఎదురయ్యే ఇబ్బందులు ఏమన్నా వస్తాయి అనేటువంటి అంశంలో కూడా అక్కడ ఉన్నటువంటి నిపుణులందరూ కూడా దానిపైన ఉండే విధంగా ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా గైడ్ చేయటం, ఆ వైపు నడిపించడం జరిగింది. ఇక్కడ జరిగింది ఏమంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు లోపు జరిగినటువంటి ఈ పాలనా కాలంలో మొత్తం రాష్ట్రం అన్ని విధాలా కూడా విధ్వంసం చేయబడింది. దాంట్లో భాగంగానే అంటే ఒక అభివృద్ధి అంటే తెలియని వ్యక్తి, లేకుంటే అభివృద్ధిని కాకుండా విధ్వంసాన్ని కోరుకునే వ్యక్తి కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ వారి ప్రభుత్వం కానీ ఈ రాష్ట్రంలో ఈ పోలవరం ప్రాజెక్టు యొక్క ప్రాధాన్యతను గుర్తించి దాన్ని నిలపాలి అనేటువంటి ఆలోచనకు బదులుగా కమిషన్లు దండుకోవటానికి ఏ విధంగా కుదురుతుంది, దోపిడీ చేసుకోవటానికి ఈ ప్రాజెక్టు ఏ విధంగా పనికొస్తుంది అంటే వ్యక్తిగతంగా డబ్బులు సంపాదించుకోవటానికి అన్నిటినీ చూసిన విధంగానే పోలవరం ప్రాజెక్టును కూడా చూడటం జరిగింది. దానివల్ల వచ్చిన సమస్య ఏంటంటే ఆయన రివర్స్ టెండరింగ్ పేరు పెట్టేసి లేకపోతే డబ్బులు తగ్గిస్తున్నానని కాలయాపన చేసి అదేం జరుగుతుందో చూడకుండా వదిలేసిన క్రమంలో వచ్చినటువంటి వరదలకి డ్యామ్ ఈ ఈ డయాఫ్రమ్ వాల్కి సంబంధించినటువంటిది దెబ్బతింటం జరిగింది. ఎగువ దిగువ ఉన్నటువంటి కాపర్ డ్యాములు దీంట్లో దెబ్బతిన్నాయి. ఇది దీనికి పూర్తిగా కూడా జగన్మోహన్ రెడ్డి యొక్క నిర్వాహకమే దీనికి కారణం. అయితే దీనిపైన సంపూర్ణమైనటువంటి అవగాహన ఉన్నటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అదే సందర్భంలో ఆ ప్రాజెక్టు పూర్తి చేసి ఈ జాతికి మేలు చేయాలి. ఏ విధంగా ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి జరిగి ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్ యొక్క సంపద, హైదరాబాద్ నుంచి వచ్చేటువంటి ఆదాయం ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధికి ఉపయోగపడుతుందో అదేవిధంగా పోలవరాన్ని త్వరితగతిన పూర్తి చేసుకుని వినియోగంలోకి తెచ్చుకుంటే దాంట్లో నుంచి వచ్చేటువంటి ఆదాయం ఈ రాష్ట్రానికి అనేక రూపాల్లో ఉపయోగపడే అవకాశం ఉంది.
ఓకే శ్రీనివాసరెడ్డి గారు.
అందుకని ఎంత సవాళ్ళని అది విసిరినప్పటికీ దాన్ని ఖచ్చితంగా తగు జాగ్రత్తతోటి దీన్ని పూర్తి చేసేటువంటి కార్యక్రమం ఎగువ దిగువ కాపర్ డ్యాములే కాకుండా ఈసీఆర్ఎఫ్ డ్యామ్ను కూడా ప్యారలల్గా నిర్మించి ప్రాజెక్ట్ని పూర్తి చేస్తాం.
ఓకే సార్. లక్ష్మీనారాయణ గారు, గడువులోగా ప్రాజెక్టు కడతారు సరే, మరి నిర్వాసితుల పరిస్థితి ఏంటంటారు? ఈ విషయంలో గత ప్రభుత్వం ఏం చేసింది, కూటమి ప్రభుత్వం ఎలా ముందుకు వెళ్లాల్సి ఉంటుంది?
ఇవాళ నేను అనుకుంటున్నది, చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై ఆరు అక్టోబరు నాటికి నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పిన మాట కేంద్ర ప్రభుత్వం ఇటీవల ఒక ఆదేశం జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వానికి. పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు ఇవ్వడానికి సిద్ధ సంసిద్ధతను వ్యక్తం చేస్తూ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల ఎత్తు నిర్మాణాన్ని రెండు వేల ఇరవై ఆరు మార్చి నాటికి పూర్తి చేయాలని, అదనంగా మరో ఏడాది గడువు ఇవ్వడానికి అవకాశం వెసులుబాటు ఉంటుందని ఆ ఆదేశాల్లో వ్యక్తం చేశారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమవుతున్నది, నిర్మాణం నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల పూర్తి గరిష్ట స్థాయిలో ప్రాజెక్టు నిర్మాణం జరుగుతుంది. కానీ నీటి నిల్వ నీటిపారుదల శాఖ మంత్రి గారు చెప్పిన దాని ప్రకారం నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల వరకే నిల్వ చేయడం జరుగుతుంది మొదటి దశలో అని. అంటే నిర్వాసితుల సమస్య భూసేకరణకు నష్టపరిహారం చెల్లించడం కానీ, పునరావాస కాలనీల్ని నిర్మించడం కానీ, నిర్వాసితులకు ఇవ్వాల్సిన నష్టపరిహారాన్ని ఇవ్వడానికి ఈ మొదటి కాంటూర్ వరకే పరిమితమై ఇచ్చేటువంటి అవకాశం ఉన్నది ఏమో. రెండవ కాంటూర్ కింద ఉన్నటువంటి వాళ్ళకి భూమి సేకరణ చాలా చేయాలి, ఇంకా ఒక యాభై వేల ఎకరాలు చేయాలి, పునరావాస కాలనీలు నిర్మించాలి, నష్టపరిహారం చెల్లించాలి. దానికి సంబంధించి స్పష్టత రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, పోలవరం ప్రాజెక్టు అథారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. అది పూర్తి చేసినప్పుడే ప్రాజెక్టును పూర్తి చేసినట్టుగా భావించాల్సి ఉంటుంది. దానికి సంబంధించిన నిధులు విడుదల చేసే పైన కేంద్ర ప్రభుత్వం ఇంతవరకు స్పష్టత ఇవ్వలేదు. ఆ స్పష్టత ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారు. అలాగే పోలవరం కుడి కాలువ నిర్మాణం పూర్తయింది, ఎడమ కాలువ డెబ్బై శాతం పూర్తయింది. కానీ కానీ పంట కాలువల వ్యవస్థ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో నూతన ఆయకట్టు ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకి సాగుదల ఉంటుందని, ఆ సాగుదల ఇవ్వడానికి అవసరమైనటువంటి పంట కాలువల వ్యవస్థ నిర్మాణం ఇప్పటి వరకు కూడా ప్రారంభం కాలేదు. అది కూడా చేయాల్సినటువంటి బాధ్యత ఇవాళ ప్రభుత్వం పైన ఉన్నదనేది నేను గుర్తు చేస్తున్నాను. ఈ రెండు పనులు చాలా అతి ముఖ్యమైనటువంటివి. నిర్వాసితుల సమస్య, పంట కాలువల వ్యవస్థ నిర్మించడం. అలాగే బహుశా డయాఫ్రమ్ వాల్ జనవరి మొదటి వారంలో ప్రారంభిస్తే ఒకటిన్నర సంవత్సరం లోపే దాని నిర్మాణం జరగవచ్చు. దాని తర్వాత మట్టి రాతి కట్టడం నిర్మాణం కూడా మొదలుపెట్టి పూర్తి చేయవచ్చేమో రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి. కానీ నిర్వాసితుల సమస్య ఏంటి? దానికే దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఆ ముప్పై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి ఇప్పటి వరకు విధానపరమైనటువంటి నిర్ణయం చేయలేదని నేను భావిస్తున్నా. ఇటీవల కేంద్ర మంత్రిమండలి చేసినటువంటి తీర్మానం మొదటి దశ నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు అనే మాటే ప్రస్తావించారు. దానిపైన స్పష్టత ఇవ్వాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉన్నది.
ఓకే లక్ష్మీనారాయణ గారు, ప్రతిధ్వనిలో శ్రీనివాసరెడ్డి గారు, ఇప్పుడు లక్ష్మీనారాయణ గారు ప్రధానంగా నిర్వాసితుల సమస్య గురించి ప్రస్తావించారు. ఈ విషయం సంబంధించి మీ వద్ద ఉన్న తక్షణ పరిష్కారం ఏంటి, ప్రణాళిక ఏంటి?
ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మొదటి దశగా పన్నెండు వేల కోట్ల రూపాయలు పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయల్ని విడుదల చేయడానికి సంసిద్ధత వ్యక్తం చేసింది. దాన్ని అలాట్మెంట్ కూడా ఇచ్చేశారు. దీంతో మొదటి దశ అంటే వారి కేంద్ర ప్రభుత్వం అంటే మేము తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఉన్న ఆ అధికారంలో ఉన్నప్పుడు ఆ హయాంలో రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నెలలో ఇప్పుడు కేంద్ర జలశక్తి మండలి ఏదైతే ఉందో ఈ జలశక్తి మండలిలో ఉన్నటువంటి టెక్నికల్ అడ్వైజరీ బోర్డు ఆ రోజు యాభై ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల డిపిఆర్ మొత్తం నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల కాంటూరుకు సంబంధించినటువంటిది నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు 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 సున్నా టీఎంసీల నీటిని నిలవ పెట్టుకొని తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి, ఏడు లక్షల ఇరవై వేల ఎకరాల కొత్త సాగు, ఇరవై మూడు లక్షల పైగా ఎకరాల స్థిరీకరణ, ఒక కోటి మంది జనాభాకి తాగునీరు, విశాఖపట్నం లాంటి ప్రాంతాలకు పారిశ్రామిక అవసరాలకు పనికొచ్చే విధంగా ఈ ప్రాజెక్టు సంపూర్ణంగా చేయటానికి అవసరమైనటువంటి యాభై ఐదు వేల ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయల నిధుల్ని ఆ రోజు కేంద్ర జలశక్తి మండలి యొక్క టెక్నికల్ అడ్వైజరీ బోర్డు ఆమోదించడం జరిగింది. ఇక్కడ విజయసాయిరెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కుట్ర వల్ల ఆ రోజు దాన్ని గందరగోళపరిచి ఆ తర్వాత కాలంలో వాళ్ళు ఇప్పుడు దీన్ని forty one point one five metres అంటే వీడు తీసుకొచ్చి దీన్ని నూట పదిహేను నూట పదిహేను పాయింట్ నాలుగు నాలుగు టీఎంసీల నీటిని, అంటే డెబ్బై తొమ్మిది టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యాన్ని కోల్పోయే విధంగా వీళ్ళు ఆ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వంతో బేరసారాలు జరపటం, వీళ్ళు డిపిఆర్లు సమర్పించటం, అంటే పోలవరాన్ని నాశనం చేయాలి, తెలుగు జాతిని నాశనం చేయాలి, చంద్రబాబు నాయుడు గారి ఆకాంక్షలను నాశనం చేయాలి అనేటువంటి కుట్రతోటి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ప్రతిపాదనలు ఈ ప్రభుత్వం దీంట్లో నడుస్తూ ఉన్నాయి. దీన్ని ఖచ్చితంగా కూడా మేము చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ లేదా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో చర్చించి పోలవరం ప్రాజెక్టు ఏదైతే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్ల హైట్ తోటి కాంటూరు నిర్మించాల్సినటువంటి అవసరం ఉందో నూట తొంభై నాలుగు పాయింట్ ఆరు టీఎంసీల నీటిని నిలవబెట్టుకొని ఈ తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి దగ్గర నుంచి ఈ చెప్పబడినటువంటి అన్ని అంశాలు కూడా పూర్తవ్వాలి. ఈరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఏడు లక్షల ఇరవై వేల ఎకరాలకు నీరు మరియు ఇరవై మూడు లక్షల ఎకరాల స్థిరీకరణకి, అదేవిధంగా కోటి మంది జనాభాకి దగ్గర దగ్గరగా తాగునీటి సౌకర్యాన్ని అందించాలి. నదుల అనుసంధానం ద్వారా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ప్రాంతాలకి గోదావరి జలాలను తరలించాలి అంటే అది నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లతోటి నిర్మాణం జరిగినప్పుడే సాధ్యమవుతుంది. ఖచ్చితంగా మీరన్నట్టు నిర్వాసితుల యొక్క సమస్యలు మేము ప్రత్యక్షంగా చూసాం. ఎవరైతే ఈ ప్రాజెక్టు నిర్మాణం కోసం తమకున్నటువంటి అనుబంధాన్ని ఆ భూమితోటి, ఆ ప్రాంతంతో, ఆ చెట్టుతోటి, ఆ పుట్టతోటి తమకున్నటువంటి అనుబంధాన్ని వదులుకొని ఆ ప్రాంతాన్ని వదిలి ఈ తెలుగు రాష్ట్రానికి నీటిని అందించడం కోసం బయటికి వెళుతున్నారో వారి యొక్క ప్రతి అవసరాన్ని ఈ రోజున్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం తీర్చుతుంది. వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి are and are package కానీ, ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించినటువంటి ప్యాకేజ్ కానివ్వండి, వాళ్ళ పునరావాస కాలనీల్లో ఏర్పాటు చేయాల్సినటువంటి వస్తువులకు సంబంధించినటువంటి అంశం కానివ్వండి, మొత్తం కూడా ఖచ్చితంగా వారందరికీ గౌరవంగా వారి పాద పద్మాలకి నమస్కరించి ఈ ప్రభుత్వం ఈ ప్రాజెక్టు నిర్మాణానికి వారు తోడ్పడినందుకు, వాళ్ళు త్యాగం చేసినందుకు, వాళ్ళ యొక్క త్యాగానికి, వాళ్ళ యొక్క ఆ రోజు చూపించినటువంటి ఈ త్యాగ నిరతికి ప్రభుత్వం కట్టుబడి ఉంటుంది.
ఓకే శ్రీనివాస్ రెడ్డి గారు, ఓకే శ్రీనివాస్ రెడ్డి గారు, మళ్ళీ మనం డిస్కస్ చేద్దామండి. లక్ష్మీనారాయణ గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పోలవరం ప్రాజెక్టు విషయంలో రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికల్లా పూర్తి చేస్తామంటూ ఒక డెడ్ లైన్ ప్రకటించారు. అయితే ప్రకటించడం వరకు సరిపోదు, ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం ముందు ఎటువంటి సవాళ్లున్నాయి, వాటిని వాటికున్న పరిష్కార మార్గాలేంటి, మీరేం చెప్తారు ఈ విషయాన్ని?
తక్షణం ముందున్నటువంటి సమస్య డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించిన డిజైన్ను కేంద్ర జలసంఘం ఆమోదం తెలియజేయాలి. నిర్మాణానికి అవసరమైనటువంటి సన్నద్ధత ఇవాళ క్షేత్రస్థాయిలో ఏర్పాటు చేసుకుంటున్నారని వార్తలు చూశాం. ఆ మేరకు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ప్రకటించారో జనవరి మొదటి వారంలో లేదా రెండవ వారంలో నిర్మాణాన్ని మొదలుపెట్టి యుద్ధ ప్రాతిపదిక పైన డయాఫ్రమ్ వాల్ నిర్మాణం ముందు జరగాలి. దాన్ని జరిగిన తర్వాత మట్టి రాతి కట్టడం ప్రధానమైనటువంటి డ్యాములో ప్రధానమైనటువంటిది. దాని నిర్మాణాన్ని కూడా వేగవంతంగా పూర్తి చేయాల్సిన బాధ్యత ఉంటుంది. నిధుల సమస్య లేదు అనేది చాలా స్పష్టం. ఇవాళ గతం కంటే కూడా కేంద్ర ప్రభుత్వం విధానపరంగా ఒక నిర్ణయం తీసుకున్నది, పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్ల రూపాయలు ముందస్తుగా ఇవ్వడానికి. అందులో భాగంగా రెండు వేల ఐదు వందల కోట్లు ఇప్పటికే విడుదల చేశారని చెబుతున్నారు. ఆ నిధులు డెబ్బై ఐదు శాతం ఖర్చు చేయగానే మిగిలినటువంటి ఈ ఆర్థిక సంవత్సరంలోనే మరో మూడు వేల కోట్ల రూపాయల వరకు విడుదల చేస్తామని కూడా చెప్పారు. ఆరు వేల కోట్ల పైచిలకు వచ్చే ఆర్థిక సంవత్సరంలో ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలో విడుదల చేస్తామన్నారు. నిధుల సమస్య లేదు అని చెప్పడానికి ఇది ఒక ఆధారమే. మరి ఈరోజు కాంట్రాక్టింగ్ సంస్థ, డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేసే సంస్థ కానీ, రాతి మధ్య కట్టడం నిర్మించే సంస్థ కానీ, ఇతర నిర్మాణాలు చేపట్టే సంస్థలు సన్నద్ధతను వాళ్ళు ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు ఆ వాళ్ళతో చర్చించిన తర్వాతనే షెడ్యూల్ ప్రకటించారని వార్తలు వస్తున్నాయి. అందువల్ల విశ్వాసం ఉన్నది. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ వరకు షెడ్యూలు ప్రకటించడం, నిర్మాణాన్ని పూర్తి చేస్తామని భరోసా ఇవ్వడం ఆహ్వానించదగినటువంటి విషయమే. కానీ ఈరోజు చేయవలసిన పని అంతా కూడా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం నిర్వాసితుల సమస్యను అడ్రస్ చేయాలి, పరిష్కరించాలి. సమాంతరంగా ఈ నిర్మాణ పనులతో పాటు నిర్వాసితుల సమస్యను కూడా పరిష్కరించాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వం పైన ఉన్నది. అది జరిగినప్పుడు మాత్రమే పోలవరం ప్రాజెక్టు లక్ష్యాలు, నిర్దేశిత లక్ష్యాలు సాకారం అవుతాయని నేను భావిస్తా ఉన్నాను.
ఓకే సార్. శ్రీనివాస్ రెడ్డి గారు, పోలవరం పూర్తితో ఏడు లక్షల ఎకరాలకు కొత్త ఆయకట్టు, ఇరవై మూడు లక్షల ఎకరాల ఆయకట్టు స్థిరీకరణ అంటున్నారు సీఎం చంద్రబాబు. ఇది ఎన్ని ప్రాంతాలకు మేలు చేస్తుందంటారు?
ఏడు లక్షల ఎకరాల నూతన ఆయకట్టుకు సంబంధించి ఏదైతే ఈ ప్రాజెక్టు యొక్క కుడి ఎడమ కాలువలు ఉన్నాయో ఈ కాలువల కింద ఉన్నటువంటి ప్రాంతానికి డైరెక్ట్గా ఏడు లక్షల ఎకరాల భూములకి, అంటే ఇటువైపుకి వచ్చేసరికి ఈరోజు కొత్తగా ఏర్పడినటువంటి జిల్లాలు, లేదంటే పాత జిల్లాల్లో ఉన్నటువంటి పశ్చిమ గోదావరి అయితేనేమి, కృష్ణా జిల్లా అయితేనేమి, ఈ పూర్తిగా ఈ ప్రాంతాలకి నీరు వస్తుంది. అదేవిధంగా అటువైపుకి వచ్చేటప్పటికి తూర్పుగోదావరి జిల్లా, అదేవిధంగా విశాఖపట్నం, విశాఖ జిల్లాకి డైరెక్ట్గా ఈ కాలువ ద్వారా కొత్త ఆయకట్టు సాగులోకి వచ్చేటానికి అవకాశం ఉంది. ఆ తరువాత ఈ గోదావరి కృష్ణా బేసిన్లో ఉన్న ప్రాంతాలు కానివ్వండి, నాగావళి వంశధార కానివ్వండి, పెన్నా కింద ఉన్నటువంటి ఈ నదులకు సంబంధించి ఇప్పటికే ఎగ్జిస్టింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టుల యొక్క ఆయకట్టు స్థిరీకరణ కోసం కూడా దీన్ని ఉపయోగించుకునేదానికి అవకాశం ఉంది. గోదావరి జలాలు పట్టిసీమ ద్వారానే ఇప్పటికీ ఉన్నటువంటి దాంతో పట్టిసీమ ద్వారా కృష్ణా ప్రకాశం బ్యారేజీకి తరలించడం ద్వారా పైనుంచి ఏదైతే శ్రీశైలం, నాగార్జున సాగర్ నుంచి రావాల్సినటువంటి నీరు ఉన్నాయో ఆ నీటిని అంతగా తెచ్చుకునే అవకా అవసరం లేకోకుండా అక్కడ వాటిని అటువైపు నుంచి ఈ పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులేటర్ నుంచి బనకచర్లకు తరలించి అక్కడి నుంచి హంద్రీనీవా అక్కడ ఉన్నటువంటి దాంట్లో హంద్రీనీవా కానివ్వండి, గాలేరు నగరి కానివ్వండి, తెలుగుగంగ ద్వారా కానివ్వండి, ఈ మొత్తం ఆ రాయలసీమ ప్రాంతాన్ని అంతా సస్యశ్యామలం చేయటానికి ఆ నీటిని ఉపయోగించుకునే దానికోసం అవకాశం ఏర్పడతా ఉంది. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారి ఆలోచన ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత సాగర్ దగ్గర నుంచి కూడా జనాల జలాల్ని, కృష్ణా జలాల్ని వెనక్కు తీసుకొని పోయి వాటిని బనకచర్ల దగ్గర కలిపి, అంటే సుమారుగా మూడు వందల టీఎంసీల నీటిని ఏదైతే గోదావరిలో వృధాగా సముద్రం పాలవుతున్నటువంటి వేల టీఎంసీలు, అంటే సుమారు ప్రతి సంవత్సరం కూడా రెండు వేలు మూడు వేల టీఎంసీల నీరు గోదావరి ద్వారా సముద్రానికి వెళ్ళిపోతూ ఉంది. దాంట్లో నుంచి కొంత వాడుకోవటం ద్వారా ఈ మిగులు జలాలు, వరద జలాలు, వీటిని నాగార్జున సాగర్ దగ్గర అయితేనేమి, అక్కడి నుంచి పైన ఉన్నటువంటి పులిచింతల దగ్గర నుంచి అయితేనేమి, శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి అయితేనేమి, వీటిని సుమారుగా మూడు వందల టీఎంసీల నీటిని వాడుకోవటం ద్వారా మొత్తం ఈ పరి రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ కృష్ణా పరివాహక ప్రాంతం, పెన్నా పరివాహక ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలం అయ్యే అవకాశం ఉంది.
ఓకే శ్రీనివాస్ రెడ్డి గారు.
అదేవిధంగా ఎడం కాలువ ద్వారా పోయినటువంటి నీటిని నాగావళి, వంశధార నదులకు అనుసంధానం చేయటం ద్వారా ఆ దిగువన ఉన్నటువంటి భూములు మొత్తానికి కూడా ఈ నీటిని అందించేదానికి భవిష్యత్తులో అవకాశం ఉంది. కాబట్టి ఈ ఏడు లక్షలు ఇరవై మూడు లక్షలేనే కాకుండా పోలవరం ప్రాజెక్టు పూర్తయితే చంద్రబాబు నాయుడు గారి కల సాకారమైన రోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఎకరాకి సాగులోకి సాగు భూమికి నీరుని అందించేటువంటి అవకాశం ఏర్పడుతుంది.
ఓకే సార్ లక్ష్మీనారాయణ గారు, పోలవరం లాంటి బహుళార్థ సాధక ప్రాజెక్టు పూర్తయితే వ్యవసాయంతో పాటు పరోక్షంగా ఎన్ని రంగాలకు మేలు జరుగుతుందంటారు?
వ్యవసాయాధారిత రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ నేడున్నది. ఆంధ్రప్రదేశ్ విభజన తర్వాత పారిశ్రామికంగా వెనుకబడినటువంటి రాష్ట్రంగా నేటి ఆంధ్రప్రదేశ్ ఉన్నది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం జరిగితే ఇరవై నాలుగు టీఎంసీల నీళ్లు విశాఖ మహానగరానికి త్రాగునీటితో పాటు పారిశ్రామిక అవసరాలకు అందించబడుతుందని చెప్పారు. అంటే ఇవాళ విశాఖ ఉక్కు కర్మాగారం మొదలుకొని మరో విశాఖ విశ ఉక్కు కర్మాగారం కూడా అనకాపల్లి దగ్గర రాబోతున్నదని ప్రకటించబడింది. అనేక పరిశ్రమలు ఇవాళ విశాఖపట్నానికి చుట్టుపక్కల వస్తున్నది. అదొక ఆధునిక నగరం, మహానగరం, ఆర్థిక నగరంగా ఎదిగింది. ఆ నగరం చుట్టూ వచ్చే పారిశ్రామిక అవసరాలకు కూడా ఈ నీటిని వినియోగించుకోవడానికి అవకాశం ఉంది. రెండవ వైపున రాయలసీమలో విస్తారంగా భూములు ఉన్నాయి, నీటి వనరులు లేవు. కియా పరిశ్రమ పెట్టాలంటే నీటి వనరులు లేకుండా కష్టం కదా అంటే హంద్రీనీవా ప్రాజెక్టు ద్వారా జీ జీడిపల్లి దగ్గర నుంచి నీటిని సరఫరా చేయడం జరిగింది. అలాగే ఈరోజు ఓర్వకల్లు కావచ్చు, ఇంకో చోట కావచ్చు, రాయలసీమలో పారిశ్రామిక అభివృద్ధికి అవసరమైన నీటి అవసరాలను తీర్చే పరిస్థితి కూడా వస్తుంది. పోలవరం బహుళార్థ సాధక ప్రాజెక్టు నిర్మాణం జరిగి కుడికాలువ ద్వారా కృష్ణా డెల్టా ఆయకట్టుకు స్థిరీకరణకి, అలాగే నాగార్జున సాగర్ కుడి ఎడమ కాలువల ఆయకట్టుకి, వెలుగొండ ప్రాజెక్టు పరిసర ఆయకట్టు కిందకి కూడా నీటిని తీసుకెళితే గోదావరి నీళ్లు, అప్పుడు కృష్ణానది నీటిని శ్రీశైలం రిజర్వాయర్ దగ్గర నిలవేసుకుని రాయలసీమ ప్రాంతానికి తీసుకెళ్ళడానికి అది గాలేరు నగరి, తెలుగుగంగ, హంద్రీనీవాన, వెలుగొండ ప్రాజెక్టుల ద్వారా నీటిని తీసుకెళితే వ్యవసాయంతో పాటు తాగునీటి అవసరాలు తీర్చడానికి వీలైతుంది, పారిశ్రామిక అవసరాలు తీర్చడానికి వీలైతుంది. అందువల్ల మొత్తం రాష్ట్ర వ్యాపితంగా పారిశ్రామిక అభివృద్ధి, త్రాగునీటి అవసరాలు తీర్చడానికి వ్యవసాయంతో పాటు ఇవాళ పోలవరం ప్రాజెక్టు నిర్మాణం బహుళ ప్రయోజనాలు వనగూడుస్తుంది. వాటికి తోడు తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్తుని పోలవరం దగ్గర తక్కువ ఖర్చుతో ఉత్పత్తి చేసుకునేటువంటి అవకాశం ఉన్నది. విద్యుత్తు ఉన్న చోటే పరి పారిశ్రామిక అభివృద్ధి కూడా సాధ్యమవుతుంది. ఈరోజు థర్మల్ మీద ఆధారపడి విద్యుత్తును తయారు చేసుకుంటున్నాం, ఎక్కడెక్కడి నుంచో కొంటున్నాం. గత ప్రభుత్వం ఎక్కడెక్కడో రాజస్థాన్లో తయారీ దాన్ని కూడా కొని అవినీతికి పాల్పడిన ఘటనలు మనం చూస్తున్నాం. కానీ పోలవరం దగ్గర చౌకగా తొమ్మిది వందల అరవై మెగావాట్ల విద్యుత్తు తయారవుతుంది, అది రాష్ట్ర అవసరాలు తీరుస్తుంది. ఇలా బహుళ ప్రయోజనాలు ముడిపడినటువంటి బహుళార్థ సాధక ప్రాజెక్టే పోలవరం ప్రాజెక్టు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రస్తావించినట్లు రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తవుతుంది. ఏదైతే పోలవరం ప్రాజెక్టు పూర్తి కోసం జరిగే క్రమంలో ఎదురయ్యే సమస్యలను పరిష్కరించుకుంటూ పునరావాస సమస్యను కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో పరిష్కరించుకుంటామని చెప్తున్నారు. అలాగే బహుళార్థ సాధక ప్రాజెక్టు పోలవరం పూర్తయితే అటు సాగు ఇటు తాగు, అలాగే విద్యుత్తు పారిశ్రామిక రంగాలకు కూడా ఎంతో మేలు జరుగుతుందని చెప్తున్నారు చర్చలో పాల్గొన్న నిపుణులు. ఇది నేటి Pratidhwani.